హెబ్రీయులకు వ్రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 14వ వచనం. ఆకాశ మండలము గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకు ఉన్నాడు గనుక మనము ఒప్పుకొనిన దానిని గట్టిగా చేపట్టుదము. మన ప్రధాన యాజకుడు అంటే ఈ యేసు అనేటటువంటి నరుడు, ఈ యేసు అనేటటువంటి దేవుడు, ఈ యేసు అన్నటువంటి నరుడు మరియు దేవుడు అయినటువంటి యూనిక్ పర్సన్, ఇలాంటి వాడు ఇంకొకడు లేడు అని చెప్పేటటువంటి ఈ వ్యక్తి ఏమంటున్నాడు అంటే, మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభవము లేనివాడు కాడు గాని సమస్త విషయములలో మనను వలె శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనము యొద్దకు వెళ్ళదము. ఇది మనకున్నటువంటి నిరీక్షణ.